హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న ఆదివారం అమావాస్య కదా, అమావాస్య పడింది కదా. అయితే ఇక్కడ ఇంటి ముందున గుమ్మడికాయ అయితే కట్టేశాను. ప్రతి అమావాస్యకు కూడా గుమ్మడికాయ అనేది కడతా ఉంటాను. అలాగే నిమ్మకాయలు కూడా కడతాను. ఇంకా ద్వీపం అయితే అయిపోయింది. ఇంకా ఉదయాన్నే చీకటినే ఇంకా 3:30కి బయలుదేరి మేమైతే భైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. వైజాగ్లో అడివరం దగ్గర సింహాచలంకి వెళ్ళే రూట్లోనే మనకి ఆపోజిట్ రోడ్లో మనకి భైరవ స్వామి టెంపుల్ అనేది ఉంటుంది. ప్రతి అమావాస్యకి కూడాను, ప్రతి నెల ప్రతి అమావాస్యకి చాలామంది ఉంటారు జనాలు. కానీ ఈ నెల ఏంటంటే ప్రత్యేకంగా చాలా మంచి రోజు, పైగా అరుదుగా పడుతుంది కదా ఈ శ్రావణ మాసంలో మనకి ఫస్ట్ అమావాస్య అనేది వచ్చింది కాబట్టి ఈరోజు చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా 3:30 4 మేము వెళ్ళేటప్పటికే 4, 4:30 అయిపోయింది. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్తున్న వెహికల్స్ అన్నీ కూడా అందరూ కూడా ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరికి చాలామంది వచ్చారు. చాలామంది మీకు ఎవరైనా సరే వైజాగ్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరిగా, అంటే అమావాస్యనే కాదు, శనివారం ఆదివారం లేదంటే ఎప్పుడైనా సరే సింహాచలం వెళ్ళేటప్పుడు భైరవస్వామి టెంపుల్కి వెళ్తే కనుక చాలా మంచిది. అలాగే అక్కడ మనకి ముడుపు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే అనుకున్న కోరికలు అనేవి చాలా బాగా నెరవేరుతాయి. నాకు 2-3 విషయాల్లో నాకైతే క్లియర్గా నాకు నమ్మకం అయితే కలిగింది తండ్రి దగ్గర. ఇక్కడ మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది కాబట్టి ఎంత దగ్గర అయినా సరే కొంచెం త్వరగా వెళ్ళాలి, లేకపోతే కనుక చాలామంది ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తున్నాను కదా, చాలామంది ట్రాఫిక్ కూడా ఈ టైంకే ఇలా ఉందంటే ఇంకా 9, 10 అలా అంత టైం అయ్యేటప్పటికి ఇంకా చాలామంది ఎక్కువ ఉంటారు. మీరు ఎవరైనా సరే ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక కొంచెం త్వరగా వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వెహికల్ మీద మనకి లోపలికి గుడి వరకు అయితే అలౌ చేయరు, చాలామందికి తెలుసు. మనకేంటంటే రోడ్డు మీదే మనం ఏదైనా వెహికల్ తీసుకెళ్తే కనుక అక్కడ ఆఫ్ చేసేసి ఇంకా తండ్రి గుడి వరకు కూడా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అందరూ కూడా నడుచుకునే వెళ్ళి వస్తారు. ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు గుమ్మడికాయలు అన్నీ కూడా లోపలికి అలౌ చేసేవారు. ఈ నిన్న అయితే మాత్రం, నిన్ననే కాదు ఈ మధ్యకాలంలో అయితే మాత్రం గుమ్మడికాయలు తీసుకెళ్ళనివ్వట్లేదు లోపలికి. అలాగే లోపల ద్వీపాలు, నువ్వులు, ఇక్కడ మనకి పరిహారాలకి తగ్గట్టు కల్లుపు, నెయ్యి ఒత్తులు ఇవన్నీ మనం లోపలే కొనుక్కునే విధంగా మనకి ఉండేవి. కానీ నిన్న మాత్రం అస్సలు ఎక్కడ కూడా ఒక్క షాప్ అనేది లేకుండా ఉంది. మేము వెళ్ళేటప్పటికి ఏవి కూడా లేవు. మేమేమిటంటే బయటను కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాము లోపలికి. అంటే బయట బయట కన్నా లోపలే ఎక్కువ ఉంటాయి కదా అనే ధీమా మీద వెళ్ళిపోయాము. తీరమో చూస్తే లోపల చూస్తే ఏం లేవు షాప్స్ ఏమీని. ఇంకా మామూలుగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి నవగ్రహాలు, అలాగే విఘ్నేశ్వరుడు, కాళికామాత కూడా ఉంటారు చెట్ల దగ్గర. మనకి ప్రదర్శనం చేసుకొని దండం పెట్టుకోవడానికి అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటుంది. కానీ నిన్నటి అమావాస్యకి మాత్రం శ్రావణ అమావాస్య రావడం వల్ల పైగా చాలా మంచిదని కూడా చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే మనకి భైరవస్వామి టెంపుల్ అనేది ఈవినింగ్ వరకు, మార్నింగ్ 3 నుంచి ఈవినింగ్ వరకు కూడాను ఇంతే రష్గా ఉంది. వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారు. అది చాలా రష్గా ఉంది. ఇంకా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇంత రష్గా ఉంటే, ఇంత టైం పడితే కనుక కొంచెం ఇక్కడ మనకి వైజాగ్లో ఎవరైనా సరే ఒకవేళ ఉంటే కొంచెం దూరంగా ఉంటే కనుక ఒకవేళ భైరవస్వామి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే కనుక కొంచెం త్వరగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఎంతమంది ఉన్నారు. అలాగే గుమ్మడికాయ అనేది ఇంతకుముందు గుమ్మడికాయ ద్వీపాలనే కానీ అన్ని మీకు ఇక్కడ పార్కింగ్ అన్ని చూపిస్తున్నాను చూడండి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఈ గుమ్మడికాయ అనేది మనకి లోపలికి తీసుకువెళ్ళనిచ్చేవారు, కానీ 1 ఇయర్ నుంచి అయితే మాత్రం లోపలికి తీసుకెళ్ళనివ్వట్లేదు. మీరు ఎప్పుడైనా ఎవరైనా సరే లోపల పూజ చేసుకోవాలనుకుంటే కనుక కళ్ళుప్పు, నువ్వులు లేదా నెయ్యి ద్వీపాలు ప్రమిదలతో ఉంటాయి కదా నెయ్యి దీపాలు, అవేంటంటే మనకి మనం తీసుకొని వెళ్ళి పూజ చేసుకుంటే కనుక మంచిది.